హాయ్ అండి, పార్సల్ నిన్న వచ్చింది. నేను మోక్ష కలెక్షన్లో ఒక లెహంగా అనేది బుక్ చేశాను. చూడండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉందో చూద్దాం. గ్రీన్ కలర్ అనమాట. వావ్, సూపర్ బ్యూటిఫుల్గా వచ్చిందండి. నేనైతే ఎలా ఎక్స్పెక్ట్ చేశానో అలానే వచ్చింది. చాలా బాగుందండి. గ్రీన్ కలరు మొత్తం వర్క్ అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఫుల్ మిర్రర్ వర్క్ వచ్చి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే మోక్ష కలెక్షన్లో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. ఆవిడకి సపోర్ట్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చున్నీ దుపట్టా అనమాట. లెహంగా ఇగోండి దుపట్టా. ఇంకా దీనికి చిన్న బెల్ట్ కూడా ఇచ్చారనమాట. మిర్రర్ వర్క్ మొత్తం ఒకే కలర్ అండి. చాలా బాగా వచ్చిందండి ఐటెం అయితే. నేను ఫస్ట్ టైం బుక్ చేయడం అనమాట. ఎలా వస్తుందో చూద్దామని. ఇది లెహంగా అండి. కింద మనకి వస్తుంది కదా లంగా అనమాట. క్లాత్ కూడా సూపర్గా ఉందండి. గ్రీన్ అనమాట. చాలా బాగుంది. మీకు ఎలాగైతే కనిపిస్తుందో అలానే ఉందండి. చాలా సూపర్గా ఉన్నది. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.